హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను పసుపు పారల చేపల పులుసు ఏ విధంగా చేయాలో చెప్తానండి. క్వాంటిటీస్తో చెప్తానమాట. సో ఈ గరిటెడు కారం వేయాలన్నమాట. ఇన్ని చేపలకి ఈ గరిటెడు కారం వేయాలి. ఒకటిన్నర ఒకటిన్నర స్పూను మనము ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలండి. తగినంత ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకోవాలన్నమాట. ఈ యొక్క ఉప్పు, కారం, ఈ యొక్క ఆయిల్ అనేవి ఈ ముక్కలకు బాగా పట్టే విధంగా కలపాలండి. కలిపిన తర్వాత మనం ఏం చేస్తామంటే బాగా కలపాలండి. కలపడం అంతా మనం కూర స్టవ్ మీద పెట్టకముందే అయిపోవాలండి. కూర స్టవ్ మీద పెట్టిన తర్వాత ఇంకా దాన్ని డిస్టర్బ్ చేయకూడదు అన్నమాట. డిస్టర్బ్ చేస్తే ముక్కలు ఎరిగిపోతాయి అన్నమాట. సో ఆ తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు, కొత్తిమీర వీటన్నిటిని మనం యాడ్ చేసేస్తామండి. యాడ్ చేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. బాగా కలుపుకోవాలండి. కలపడం అన్నీ పొయ్యి మీద పెట్టకముందే అయిపోవాలన్నమాట. కలపటం అన్నీ పొయ్యి మీద పెట్టకముందే అయిపోవాలి. ఎందుకంటే ఈ ప్రొసీజర్లో చేస్తానండి ముక్కలు విరగవన్నమాట. చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. సో బాగా ముక్కలకి అన్నిటికీ పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు కలుపుకుంటే మనకు ముక్కలు ఇరిగిపోవన్నమాట. అందుకనే కలుపుకోవడం అన్నీ ఇప్పుడే చేసేసుకోవాలండి మనం. సో బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఏం చేస్తామంటే ఒక గిన్నెలో చింతపండు, నెక్స్ట్ టమాటా బాగా పిసుకుతామండి. బాగా పిసికి చూసారా, బాగా పిసికి ఆ నీళ్ళని మనం ఈ చేపల పులుసులో వేస్తాం అన్నమాట. చేపల పులుసులో వేయటం అనేది జరుగుతుంది. సో మళ్ళీ బాగా కలపాలండి. మళ్ళీ బాగా కలపాలి. మళ్ళీ బాగా కలిపిన తర్వాత ఏం చేస్తామంటే ఒకసారి ఉప్పు చెక్ చేసుకుంటాం అన్నమాట. ఉప్పు అది సరిపోయిందా, కారం సరిపోయిందా, పులుపు ఏమన్నా సరిపోయిందా లేదా అన్నీ ముందే చెక్ చేసేసుకుంటామండి. ఆ తర్వాత కొంచెం వాటర్ వేసుకొని ఈ విధంగా మనం రెడీ చేసుకొని పొయ్యి మీద పెట్టేసుకుంటామండి. ఇంకా పొయ్యి మీద పెట్టిన తర్వాత ఇంకా గరిటె అనేది పెట్టకూడదండి. గరిటె అనేది పెట్టకూడదు. చూసారా, రుచికరమైన చేపల కూర రెడీ అండి. సో ఈ స్టైల్లో చేసుకోండి, చాలా రుచిగా ఉంటుందండి ఈ చేపల కూర. సో కలర్ కూడా చూసారా. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye friends.